Hi friends, welcome back to my channel అండి. ఈ రోజు అయితే రక్షాబంధన్ రోజు వీడియో ఇది. ఆ రోజు అయితే మార్నింగ్ మార్నింగే పనులు అన్నీ చేసుకొని మంచిగా బయట నుగ్గేస్తున్నా. ఎన్ని రోజుల తర్వాత అంటే 3 మంత్స్ అయిపోయింది ఆల్మోస్ట్ నేను బయట నుగ్గేయక. కలకత్తాలో ఉన్నప్పుడైతే ఇంకా అక్కడ బయట నుగ్గైతే వేసుకోము, అప్పుడప్పుడు చాక్ పీస్ అయితే వేస్తా. ఇంటికి వచ్చినాక ఇలా నాకు వచ్చిన 2-3 రకాల నుగ్గులల్లో అయితే ఒక నుగ్గు అయితే వేస్తున్నా. మా ఇంటికి వచ్చినాకైతే ఫస్ట్ టైం వేస్తున్నా ఈడ 3 నెలల తర్వాత. నుగ్గు వేయడం అంటే చాలా ఇష్టం, కానీ పెద్ద పెద్ద డిజైన్స్ నుగ్గులు అయితే రావు. వచ్చిన కాడికైనా పర్లేదు, మంచిగానే వేస్తా నుగ్గులు అయితే. ఇదైతే 12 చుక్కలు సరిసంఖ్య నుగ్గు అయితే వేస్తున్నా. ఇది ఆల్మోస్ట్ చాలా మందికి వస్తుంది. ఈ నుగ్గు ఎంతమందికి ఇష్టమైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. చాలా సింపుల్, ఈజీ, లుకింగ్ వైజ్ కూడా కలర్స్ అవి వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లలు అయితే డిస్టర్బ్ చేయడానికి రెడీగా ఉండరు. నేను ఎప్పుడు నుగ్గు వేసినా వాడు గుమ్మం కాడుండి తుడిచేస్తాడు. కానీ ఈసారి లోపల పెట్టి వాకిలేసి నేనైతే బయట నుగ్గేస్తున్నా. చూడండి, ఇదే చాలా సింపుల్ నుగ్గు, చిన్న పిల్లలైనా వేయగలరు ఈ నుగ్గు ఒకసారి వేస్తే. ఆ రోజు రక్షాబంధన్ కాబట్టి మార్నింగ్ మార్నింగ్ అయితే నుగ్గేసేసిన ఫస్ట్, తర్వాత అయితే ready అయిపోయినా.
Hi friends, welcome back to my channel అండి. ఈరోజు అయితే రక్షాబంధన్ కదా, మా అమ్ములతోటి మా కన్నయ్యకి అయితే సాయంత్రం అయితే కట్టిస్తా. మార్నింగ్ మార్నింగ్ అయితే పూజ చేసేసిన. ఇంకా ఊరికి వచ్చినాక ఫస్ట్ టైం చేసిన, చాలా రోజుల తర్వాత చేసిన ఇక్కడ పూజ. మా అమ్మలు చూడు, అమ్ము కన్నయ్యకి రాఖీ కడుతువా? కడుతుందంట. మా కన్నయ్య చూడండి అలిగిండు. ఊరికి పోవాలంట బ్యాగ్ తీసుకొని. నిజంగానే ఊరికి పోతున్నాంలే తాతగారు. ఊరి వాళ్ళని ఏడుస్తుండు పాపం మా కన్నయ్య.
ఈరోజు అయితే పక్కన సిటీకి అయితే వెళ్ళి అమ్ములకి రక్షాబంధన్ రోజు కన్నయ్య తీసి ఇచ్చినట్టయితే పట్టీలు అయితే తీసుకుందాం అనుకుంటున్నా గుర్తుగా. అమ్ములు పట్టీలు అయితే పాడైపోయినాయి, అందుకే సింపుల్గా పట్టీలు అయితే తీసేద్దామని అయితే గోల్డ్ షాప్కి అయితే వెళ్ళిన. చూడండి, చాలా సింపుల్గానే తీసిన, ఎందుకంటే స్కూల్లో కూడా పెట్టొద్దు అంటారు గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఏమి, కానీ పట్టీలు అమ్మాయిలకి లేకుంటే బాగుండదు కదా. ఈ మధ్య అయినా తీసేసిన అక్కడ, అందుకైతే ఇంటికి వచ్చినాకన్నా పట్టీలు పెడదామని అయితే పెట్టేసిన. సాయంత్రం అయితే అలా రెడీ చేసేసిన అమ్మలకి లంగా జాకెట్ వేసి చాలా బాగుంది క్యూట్గా. తను ఇంకా రాఖీ కట్టనీకైతే సిద్ధమైపోయినరు. వాళ్ళ డాడీ బయటికి వెళ్ళిండు. అంతలోపు నేనైతే దేవునికి నైవేద్యం వండి, అందులో మా ఊర్లో కూడా ఈరోజు తిరునాళ్ళు ఉంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రాఖీ కడదాం అనుకున్నా, కానీ ఇక్కడే కట్టిద్దామని అయితే నైవేద్యం అయితే వండిన. అంతలోకే వాళ్ళ డాడీ అయితే క్రికెట్ ఆడి వచ్చేసిండు. చాలా రోజుల తర్వాత కదా, ఊరంతా తిరుగుతాడు లివిస్తే వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కలిసి. క్రికెట్ అంటే మా ఆయనకు చాలా ఇష్టం. కాసేపు క్రికెట్ ఆడి వచ్చేసిండు.
మా కన్నయ్య కూడా ఎప్పుడెప్పుడు రాఖీ కట్టించుకుందామా అని వెయిట్ చేస్తూ ఉండు. వానికి రాఖీ అంటేనే తెలియదు, చిన్నపిల్లాడు కదా. అలా మామూలు ఫ్రెండ్స్ కూడా వచ్చేసిండ్రు. నేనైతే రాఖీ కట్టిద్దామని అయితే నైవేద్యంగా దేవునికి పెట్టేసి తర్వాత ఒక గిన్నెలో స్వీట్, రాఖీ, కుంకుమ అయితే పెట్టిన.
ఆ చెప్పులని పక్కన మీరు రాండి రా, కిందికి రండి.
సింపుల్గా అయితే రెడీ అయిపోయినాము. అమ్మ కూర్చొని అన్న రాఖీ కడదాం అంటే మా కన్నయ్య ఫస్ట్ కూర్చున్నాడు. అది ఒక ఆనందం అన్నమాట పిల్లలకి ఇద్దరికి. అలా బొట్టు పెట్టిస్తే తను కూడా బొట్టు పెట్టిండు మా కన్నయ్య. నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే మా పిల్లలతోటి ఒక బాబు ఒక పాప ఇద్దరికి ఉండ్రు. సో మంచిగా నాకైతే రాఖీ కట్టనీకి ఒక్కొక్కళ్ళకి ఇద్దరు బాబులున్నా పాపం ఫీల్ అయిపోతారు కదా, రాఖీ కట్టనీకి లేరు. అదే ఇద్దరు ఆడపిల్లలు ఉన్న తమ్ముడు అన్న లేరు రాఖీ కట్టాలి అని. అలా ఏం లేకుండా వాళ్ళొకళ్ళు వీళ్ళొకళ్ళు దేవుడు ప్రశాంతంగా ఇచ్చిండు నాకైతే. ఇంకా చూడండి రాఖీ అయితే కడుతుండు, ఎగ్జైట్మెంట్ అన్నమాట అమ్ములకి ఎప్పుడెప్పుడు కట్టాలా అని. నేనైతే చెప్తున్నా ఎలా కట్టు అలా కట్టు అని, వాళ్ళైతే కడతా ఉండ్రు. ఇదైతే మూడో రాఖీ పండగ ఏమో మా కన్నయ్య పుట్టినాక. 22లో కట్టింది, 23, 24, 3 సంవత్సరాలు వరుసగా అయితే రాఖీ కడతా ఉండ్రు. కానీ చాలా బాధగా ఉంది, ఎందుకంటే నేనే మా తమ్ముడికి రాఖీ కట్టలేకపోతున్నా. వాడు లేడు, ఊరికి వెళ్ళినా కూడా వేరే ఊరికైతే వెళ్ళిపోయిండు కోచింగ్ పని మీద చదువుకోనీకి. సర్లే నెక్స్ట్ టైం అని అయితే అనుకుంటా ఉన్నా. అయినా మనసులో అయితే బాధ ఉంది. 2 ఇయర్స్ నుంచి అయితే వానికి రాఖీ కట్టలేదు. అక్కడున్నా లేకపోతే వాడు దూరంగా ఉన్నాడు, నేను దగ్గరున్నా కూడా. నేను ఊళ్ళో ఉంటే వాడు దూరంగా ఉంటాడు, వాడు నేను దూరంగా ఉన్నప్పుడైతే వాడు దగ్గర ఉంటాడు. అలా కొంచెం బాధ అన్న మా పిల్లలను చూసుకుని అయితే హ్యాపీ అనిపించింది. ఈడైతే రాఖీ కట్టేసింది అమ్ములు. ఇంకా తర్వాత స్వీట్ అయితే తినిపించింది. మా పిల్లలకు స్వీట్ అంటే చాలా ఇష్టము, పాయసం కాబట్టి ఇద్దరైతే మంచిగా తినేసిండ్రు. మా ఇంట్లో రాఖీ పండుగ అయితే చాలా బాగా సింపుల్గా అయితే జరిగిపోయింది. ఏ పండగలైనా నేను పెద్ద హెవీగా అయితే ఏం చేసుకోను, చాలా సింపుల్గా చేసుకుంటా, నీట్గా దాంట్లోనే ఉన్న దాంట్లోనే చేసుకుంటా, దాంట్లోనే మంచిగా తృప్తి పడతా. ఇది అయితే నా వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక్క లైక్ చేయండి. ఇంతే అండి, అందరికీ రక్షాబంధ శుభాకాంక్షలు.